దెందులూరు నియోజకవర్గం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకు భృతి కల్పించాలని మంత్రి నారా లోకేష్ ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ జిల్లా కో కన్వీనర్ రాజు మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ నిరుద్యోగులకు ఎన్నికల సమయంలో నిరుద్యోగ భృతి కల్పిస్తారని హామీ ఇచ్చారని, అయితే ఇప్పటి వరకు హామీని నిలబెట్టుకోలేకపోయారన్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్న ఖాళీలను భర్తీ చేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రస్తుతం నిరుద్యోగులు ఉపాధి లేక ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్న ఆవేదన వ్యక్తం చేశారు.
చెప్పి కూడా చెప్పారు.
ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను వర్ధిల్లాలి. అఖిల భారత యువజన సమైక్య, అఖిల భారత యువజన సమైక్య. ప్రభుత్వ శాఖల్లో
పాదయాత్రలో నారా లోకేష్ గారు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 3000 ఇస్తారని చెప్పి హామీ ఇచ్చారు. అదే విధంగా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి కూడా చెప్పారు. మీరు చెప్పి 15 నెలలు దాటొస్తున్నా సరే మీరు నిరుద్యోగుల సమస్యలు పట్టించుకోవట్లేదు. అదే విధంగా ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలకు సంబంధించి ఏవైతే ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో శ్వేతపత్రం విడుదల చేయాలా, నిరుద్యోగ ప్రభుత్వ శాఖలో ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయాలా, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పేసి ఏఐవైఎఫ్ గా మేము డిమాండ్ చేస్తాం. అదే విధంగా విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్, లెక్చరర్ వీటి పోస్టులు కూడా భర్తీ చేయాలా. ఉద్యోగులకు సంబంధించి ఉచితంగా స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి స్టడీ సర్కిల్ వారికి మెటీరియల్ కూడా అందజేయాలా. అదే విధంగా ఏలూరు జిల్లాలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జూట్ మిల్లు ఉండేవి. ఆ జూట్ మిల్లు కూడా మూసివేయడం జరిగింది. కొత్తూరు అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి
భర్తీ చేయాలి ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయాలి. ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయాలి.